అలాగూ సేవలోకి వచ్చేసిన తర్వాత, పరిచర్యలోకి వచ్చేసిన తర్వాత, ఇందాక మనం మాట చెప్పుకున్నాం, 38 సంవత్సరాల నుంచి ఆ యొక్క కోనేరు దగ్గర పడి ఉన్నవాడికి తన కుటుంబీకులు ఆశ్రయించలేదు, కానీ కుటుంబీకులు సహాయం చేయలేదు. ఎందుకు సహాయం చేయలేదండి? అతడు ఎక్కడ బాగుపడతాడు, అతడు ఎక్కడ ఆశీర్వదించబడిపోతాడని సహాయం చేయలేదు. నేను కూడా ఆశీర్వదించబడిన తర్వాత, బాగుపడిన తర్వాత ఓర్చలేని వాళ్ళు చాలామంది ఉంటారు. అవునంటారా కాదంటారా? తాగినంతసేపు తాకరని చెప్పేవాడు ఉండడు, చెడిపోయినంతసేపు చెడిపోకరని చెప్పేవాడు ఉండడు. కానీ మనం ఆశీర్వదించబడుతూ ఉంటే, మనం బాగుపడుతూ ఉంటే ఓర్చలేని వాళ్ళు చాలామంది ఉంటారు. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. అలా ఓర్చలేని నన్ను ఒక ప్రాంతానికి దేవుని సువార్త పరిచర్యకి వెళ్ళినప్పుడు వారి కుటుంబం దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంటే, వారి కుటుంబానికి ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు వారు ఏదో పెట్టారు ఆహారం. సర్వ సమాజంగా ఏం చేయాలంటే, దైవజనుడు ఎవరింటికి వెళ్ళినా సరే ఏమి పెట్టినా సరే తినాలి. లేకపోతే ఏమంటారు, అదిగో దైవజనుడు పాస్టర్ గారు కొంపలో తినడం, మా కొంపలోకి వచ్చి తినరా అంటారు. అవునా కాదండి? ఆ కొంపకి వెళ్తే బాగానే తింటాడు, వాళ్ళ ఇంటికి వెళ్తే బాగానే ఉంటాడు, ఏంటో మా ఇంటికి వస్తే తినడు, మా ఇంటికి వస్తే చేయడు అన్నారు అంటారు. కాబట్టి మీరు అలాంటి వాళ్ళు కాదు, కానీ మా ఊరోళ్ళు అందరూ అలాంటి వాళ్ళే. దేవుని స్తోత్రం కలిగిన గాక. మీరందరూ మంచోళ్ళు, దేవునికి మహిమ కలిగిన గాక. హల్లెలూయా. అలాగ అంటారు కాబట్టి మేమేం చేస్తామంటే, ఎవరింటికి వెళ్ళినా ఏం పెట్టినా సరే ప్రేమతో స్వీకరిస్తాము, తింటాము. అలా తిని ఉండగా నేను ఇంటికి వచ్చేసిన తర్వాత భయంకరమైన తలనొప్పి నాకు స్టార్ట్ అయ్యింది. తలనొప్పి స్టార్ట్ అవుతూ ఉంది, తలనొప్పి స్టార్ట్ అయ్యింది. ఒకరోజు అయిపోయింది, సర్లే రేపటి తగ్గిపోద్ది అనుకున్నాను, తగ్గలేదు. రెండో రోజు వచ్చింది, తగ్గలేదు. మూడో రోజు వచ్చింది, తగ్గలే. సరే హాస్పిటల్కి వెళ్దామని గాయత్రి న్యూరో హాస్పిటల్కి వెళ్ళాను. ఎందుకు వస్తుంది తలకాయ నొప్పి బాగా ఆలోచిస్తున్నా అంటే దేనికోసం దిగులేదు, ఏమో ఆలోచించలేదని చెప్పా. సర్లే అయితే మరి తలలో ఏముందో తెలియదు కాబట్టి బ్రెయిన్ స్కానింగ్ తీయాలని బ్రెయిన్ స్కానింగ్ తీశారు. బ్రెయిన్ స్కానింగ్ తీసిన తర్వాత నాకు వాళ్ళు చూసి రిపోర్ట్లు చూసి ఏమన్నారంటే, బ్రెయిన్లో కూడా ఏమీ లేదు, అంత నార్మల్గా ఉంది, ట్యాబ్లెట్లు ఇస్తాము వాడుకోండి అన్నారు. సర్లే ఇంటికి వచ్చేసాము, ట్యాబ్లెట్లు వాడుతున్నాం. నాలుగో రోజు వచ్చేసింది, ఐదో రోజు వచ్చేసింది. కానీ భయంకరమైన తలనొప్పి, తలకి గుడ్డ కట్టుకుని ఏడ్చేసేవాడిని ఇంట్లో దొల్లి దొల్లి, అంత భయంకరమైన తలనొప్పి. ఈ లోపల మా ఇంట్లో ఒక ఆలోచన వచ్చింది, వీడికి ట్యాబ్లెట్లు తగ్గట్లేదు, బిళ్ళలు తగ్గట్లేదు, హాస్పిటల్ తగ్గట్లేదు, కానీ వీడి తలనొప్పి వస్తుందంటే వీడు అక్కడిక్కడ తిరుగుతుంది కాబట్టి మొత్తానికి వీడికి ఏదో ఎవరో ఏదో చేశారు అన్నారు. అప్పుడు అనుకున్నారు, ఎక్కడ తీసుకెళ్ళాలి ఇన్ని, ఎవరి దగ్గర తీసుకెళ్ళాలి? హల్లెలూయా. వాళ్ళకి ఆలోచన వచ్చింది, అక్కడ తీసుకెళ్దామా, ఇక్కడ తీసుకెళ్దామా, అది కట్టిందామా, ఇది కట్టిందామా అని ఆలోచన వాళ్ళకు ఉంది. ఆ మాటలు నాకు పడుతూ ఉన్న చెవులో. కానీ నేనేం చేస్తున్నాను, అప్పటికే బైబిల్ పెట్టుకుని దేవుని సువార్త ప్రకటిస్తూ ఉన్నాను. ఒక దైవజనుడిగా, ఒక సేవకుడిగా, ఒక విశ్వాసిగా ఉన్న నేను ఈరోజు మరలా వారి దగ్గరికి వెళ్ళడం కరెక్ట్ అంటారా?
నా దేవుడే సర్వశక్తిమంతుడు కదా, నా దేవుడే విమోచకుడు కదా, నా దేవుడే ఎన్ని అపాయాలు ఉన్నా ఎన్ని పరిస్థితులు ఉన్నా రక్షించేటువంటి రక్షకుడు కదా. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, ప్రభా వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, నీవే సర్వశక్తిమంతుడు, వాళ్ళెవరి దగ్గరికి నేను వెళ్ళకూడదు అయ్యా, నన్ను విడిపించండి చేసి అందరూ బయటికి వెళ్ళిపోయారు. వారు వారి పనులు చేసుకుంటారు, నేను ఒక్కనే ఉన్నాను. నమ్మండి, గదిలో తలుపేసుకున్నాను. హాల్లో ఎవరు కూడా మాట్లాడకూడదు. హాల్లో తలుపేసుకుని ప్రార్థన చేయడం మొదలుపెట్టా, మోకరించాను. ప్రభా, ఎందుకు ఈ తలనొప్పి వస్తుంది, ఎందుకు ఈ తలనొప్పి వస్తుంది, ఇంత భయంకరమైన పరిస్థితి ఎందుకయ్యా, నేను సేవ చేయాలి, నీ పరిచర్య చేయాలి అని అడిగినప్పుడు దేవుడు నాకు ఒక దర్శనం చూపిస్తూ ఉన్నాడు. నాకేమైందన్నది నాకే తెలియదు. మోకరించిన తర్వాత దేవుడు ఒక దర్శనం చూపించాడు, ఇదిగో నువ్వు పలానా వారి ఇంటికి వెళ్ళావు, దర్శనంలో చూపిస్తూ ఉన్నాడు. అప్పుడు దాకా ఏమైంది కూడా నాకు తెలియదు. పలానా వారు ఇదిగో ఇలా చేసి పలానా పలానా చేతబడినటువంటి చేసి నీకు పెట్టారు కాబట్టి అది నీ బ్రెయిన్లోకి వచ్చేసింది, ఆ చీకటి అంతా కూడా నీ బ్రెయిన్లోకి వచ్చేసింది, నీ తలలోకి వచ్చేసింది, కాబట్టి నువ్వు ఈ రీతిగా తలనొప్పితో బాధపడుతున్నావని ఆ రోజు దేవుడు దర్శనంలో మోకరించి ప్రార్థన చేస్తున్నప్పుడు నేను చూశాను. హల్లెలూయా. అలా మోకరించి ప్రార్థన చేయడం మొదలుపెట్టానండి. ఇంకా ఆరాధించడం మొదలుపెట్టాను. నా చేతిలో కంజర ఉంటే కంజర పెట్టుకుని వాయిస్తూ ఆరాధన చేస్తున్నాను, పాట పాడుచున్నాను, ఘనపరుస్తున్నాను దేవునికి. ప్రభువా నీవే సర్వశక్తిమంతుడువు, నీవే విడిపించాలి, విడిపించాలి, విడిపించాలని ప్రభువుకి ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఒక ఉన్నతమైన వెలుగు నా మీదకి వచ్చింది. చెప్తున్నాను దేవుని బిడ్డలారా, ఆ ఉన్నతమైన వెలుగు నా మీదకి రాగానే మూసి ఉన్న డోరు తెరవబడి నాలో ఉన్న దురాత్మ బయటికి వెళ్ళిపోయింది. హల్లెలూయా. 5 రోజులకి ఎన్ని హాస్పిటల్ తిరిగినా బాగుపడని నేను, ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా బాగు చేయబడలేదు. కానీ ఒక దినమందు నా రక్షకుని వద్దకు వచ్చినప్పుడు, ఆ భయములో, ఆ దిగుల్లో, ఆ చింతలో నా రక్షకుడి దగ్గరికి వచ్చి నేను మోకరించినప్పుడు నాలో ఉన్న దురాత్మ బయటికి వెళ్ళింది. ఆ క్షణముది నాకు విడుదల కలిగింది. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అందుకే నిర్గమకాండంలో ఒక మాట ఉంటుంది, ఫరో వెళ్ళి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా చంపేయండి, తొలి పిల్లలందరూ కూడా చంపేయండి అనేసి ఎవరికి ఆజ్ఞాపిస్తాడు అంటే తెలుసండి, దయ్యాల అధిపతులైనటువంటి మాంత్రికులకి, మంత్రసేనలకి ఏం చేస్తారంటే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా చంపేమంటే మంత్రసానులు ఏం చేస్తారో తెలుసండి, మంత్రసానులు దేవుని బిడ్డలకి భయపడి హల్లెలూయా వారిని విడిచిపెట్టాను. ఎవరికి భయపడ్డారో? దేవుని బిడ్డలకు మంత్రసానులు భయపడుతున్నారు, దేవుని బిడ్డలకి మాంత్రికులు భయపడుతున్నారు, దేవుని బిడ్డలకి, దేవజనులకి, దేవుని ఆత్మకి, పరిశుద్ధాత్మ శక్తికి, ప్రభువుని యేసుక్రీస్తు వారికి లోకంలో ఉన్నటువంటి చీకటంతా కూడా భయపడుతూ ఉన్నారు, భయపడుతూ ఉన్నారు. కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. ఈ రక్షకుని వద్దకు వస్తే చాలు, మనం విడుదల పొందుకుంటాం. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుడు పిలుచున్నాడు, ఏ విషయాన్ని బట్టి భయపడుతున్నావు? రోగాలను బట్టి భయపడుతున్నావా?
ఇలాంటి మంత్రశక్తులను బట్టి భయపడుతున్నావా? లోకాన్ని బట్టి భయపడుతున్నావా? దేని బట్టి భయపడుతున్నావు? ఈ రాత్రి కాలం ముందు నీ కొరకు ఒక రక్షకుడు జన్మించాడు. నిన్ను విడిపించడానికి ఒక రక్షకుడు జన్మించాడు. నీ కొరకే ఒక దేవుడు, ఆయనే ప్రభువైన యేసు క్రీస్తు వారు. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎందుకు జన్మించాడంటే మనకి రక్షణ ఇవ్వడానికి జన్మించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.